అప్పుడప్పుడు చిన్న పని చేసినా కూడా బాగా అలిసిపోయినట్లు అనిపిస్తుందా? లేదా ఏవైనా ముఖ్యమైన విషయాలు ఈ మధ్య తరచుగా మర్చిపోతున్నారా? దీనికి కారణం మనం తీసుకునే ఆహారంలో లోపం కాకపోవచ్చు. బహుశా మన జీర్ణ వ్యవస్థలోనే అసలు సమస్య దాగి ఉండొచ్చు. ఈరోజు మనం vitamin b12 లోపం వెనుక ఉన్న అసలు రహస్యమేంటో తెలుసుకుందాం. ఈ నంబర్ చూడండి, 47%. ఇది కేవలం ఒక అంకె కాదు. ఇది మన భారతదేశ జనాభాలో దాదాపు సగం మంది ఎదుర్కొంటున్న వాస్తవం. అంటే మన చుట్టూ ఉన్న ప్రతి ఇద్దర్లో ఒకరు ఈ సైలెంట్ డెఫిషియన్సీతో బాధపడుతున్నారన్నమాట. ఇది మనందర్నీ ఆలోచింపజేయాల్సిన విషయం. మనలో చాలామంది వెంటనే సప్లిమెంట్ల వైపు చూస్తారు. కాని ఒకవేళ ఆ సప్లిమెంట్లు కేవలం లక్షణాలను తాత్కాలికంగా దాచిపెడుతుంటే, అసలు సమస్య అలాగే ఉండిపోతే? ఈరోజు మనం ఆ పైపైన పరిష్కారాలను కాకుండా సమస్య మూలాల్లోకి వెళ్ళబోతున్నాం. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం లాంటిది. ఏదైనా లోపం వచ్చినప్పుడు అది మనకు చాలా స్పష్టంగా కొన్ని సిగ్నల్స్ పంపిస్తుంది. మరి vitamin b12 విషయంలో ఆ హెచ్చరికలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బహుశా మనలో చాలామందికి ఈ సంకేతాలు ఇప్పటికే వస్తున్నాయేమో. ఉదయం నిద్రలేవగానే నీరసంగా అనిపిస్తుందా? రోజంతా ఎనర్జీ లేకుండా డల్గా ఉంటుందా? ఇది B12 లోపానికి మొట్టమొదటి సంకేతం. ఎందుకంటే మన శరీరంలోని కణాలకు శక్తిని అందించే ప్రాసెస్లో B12ది చాలా కీలకమైన పాత్ర. ఇది కేవలం శారీరక సమస్య మాత్రమే కాదు. B12 లోపం మన మెదడు మీద కూడా చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. దేనిమీద సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, చిరాకుగా అనిపించడం, మతిమరుపు, ఇవన్నీ మన బ్రెయిన్కి సరైన పోషణ అందట్లేదని చెప్పే సంకేతాలు. అప్పుడప్పుడు చేతులు, పాదాల్లో కారణం లేకుండానే తిమ్మిర్లొస్తున్నాయా? సూదులతో గుచ్చుతున్న ఫీలింగ్ కలుగుతుందా? దీన్ని అస్సలు తేలికగా తీసుకోవద్దు. ఇది B12 లోపం వల్ల మన నరాల వ్యవస్థ బలహీనపడుతోందని చెప్పడానికి ఒక సీరియస్ వార్నింగ్. అంతేకాదు, రక్తహీనత వల్ల చర్మం పాలిపోవడం, నోట్లో పదే పదే పుండ్లు రావడం, తలనొప్పులు, ఇంకా కడుపు ఉబ్బరం లాంటి జీర్ణ సమస్యలు, ఇవన్నీ చెప్పేదొకటే. B12 లోపమనేది కేవలం ఒక్క అవయవానికి సంబంధించినది కాదు. అది మన శరీరం మొత్తాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలియజేస్తుంది. ఈ లక్షణాలు కనిపించగానే మనలో చాలామంది చేసే మొదటి పనేంటంటే సప్లిమెంట్లు వాడటం. కానీ ఆ మాత్రలు కేవలం ఒక తాత్కాలిక ఉపశమనం మాత్రమే అయితే, మరి అసలైన పరిష్కారం ఎక్కడుందో చూద్దాం. చూడండి, సప్లిమెంట్లు వాడినప్పుడు B12 levels తాత్కాలికంగా పెరుగుతాయి. కానీ అవి వాడటం ఆపగాని మళ్లీ పాతస్థాయికి పడిపోతాయి. ఎందుకంటే మనం సమస్య మూలాన్ని సరిచేయడం లేదు, కేవలం పైన కనిపిస్తున్న లక్షణాన్ని మాత్రమే కప్పిపుచ్చుతున్నాం.
అయితే అసలైన పరిష్కారం ఎక్కడుంది? ayurvedam ప్రకారం సమాధానం సప్లిమెంట్ డబ్బాలో లేదు, మన జీర్ణ వ్యవస్థలోనే ఉంది. అవును, మన ప్రేగులే అసలైన B12 factory. ఇక్కడే అసలు విషయముంది. ఆధునిక వైద్యం మనం తగినంత B12 తినడం లేదు అని చెబితే, ayurvedam మనం తిన్నదాన్ని మన శరీరం సరిగ్గా గ్రహించలేకపోతోంది అని చెబుతోంది. అంటే సమస్య మనం తీసుకునే ఆహారంలో కాదు, మన జీర్ణశక్తిలో ఉంది. మనం ఎంత మంచి ఆహారం తీసుకున్నా మన జీర్ణవ్యవస్థ సరిగా లేకపోతే అదంతా వృధానే కదా. ఆయుర్వేదంలో దీనికి ఒక అద్భుతమైన పదముంది, సారకిట్ట విభజన. అంటే మన జీర్ణ వ్యవస్థ మనం తిన్న ఆహారం నుండి పోషకాలను అంటే సారాన్ని గ్రహించి వ్యర్థాలను అంటే కిట్టను బయటకు పంపడం. ఎప్పుడైతే ఈ ప్రక్రియ బలహీనపడుతోందో B12 లాంటి ముఖ్యమైన విటమిన్లు కూడా శరీరం గ్రహించుకోలేదు. సరే, మరి మన జీర్ణశక్తిని మళ్లీ ఎలా బలోపేతం చెయ్యాలి? దీనికోసం ayurvedam కొన్ని చాలా సులువైన కాని అత్యంత ప్రభావవంతమైన నియమాలను చెప్తుంది. ఇవి మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులే, కాని ఫలితాలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఇవి మన జీర్ణక్రియకు మూలస్తంభాలు లాంటివి. నిజంగా ఆకలేసినప్పుడే తినడం, బాగా నమలడం వల్ల జీర్ణరసాలు సరిగా ఉత్పత్తి అవుతాయి. కడుపులో కొద్దిగా ఖాళీ ఉంచడం వల్ల ఆహారం సులువుగా జీర్ణమవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రశాంతమైన నిద్ర మన జీర్ణ వ్యవస్థకు మరమ్మతులు చేయడానికి చాలా అవసరం. ఈ చిన్న మార్పులే పెద్ద తేడాను చూపిస్తాయి. జీవనశైలిని సరిచేసుకున్నాం కదా. ఇప్పుడు మన జీర్ణ వ్యవస్థను బలపరిచి B12 స్థాయిలను సహజంగా పెంచే కొన్ని అద్భుతమైన ఆహారాల గురించి తెలుసుకుందాం. మన లిస్ట్లో మొదటిది తెల్ల నువ్వులు. ఈ చిన్న గింజలను అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. ఇవి B12తో సహా ఎన్నో పోషకాలతో నిండిన ఒక పవర్ హౌస్ అని చెప్పొచ్చు. ఓ నమ్మలేని నిజమేంటంటే, ఈ నువ్వులలో పాలకంటే ఏకంగా 10 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. అంటే B12తో పాటు మన ఎముకల ఆరోగ్యానికి కూడా ఇదొక వరం లాంటిది. ఇక గుడ్లు తినేవారికి ఇది B12 పొందడానికి ఒక అద్భుతమైన మార్గం. ఒక్క గుడ్డులోనే మన రోజువారీ అవసరానికి కావలసినంత B12 ఉంటుంది. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ చార్ట్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, దాదాపు 90% vitamin B12 పచ్చసొనలోనే ఉంటుంది. కాబట్టి కేవలం తెల్లసొన తినడం వల్ల పెద్దగా ఉపయోగముండదు. గుడ్డు మొత్తాన్ని తినడం చాలా ముఖ్యం. వీటితో పాటు పాలు, పెరుగు, సిరిధాన్యాలు, పప్పులు కూడా మన ఆహారంలో చేర్చుకోవాలి. ఇక్కడొక చిన్న కానీ ముఖ్యమైన చిట్కా. పాలకూరను కోసిన తర్వాత కడిగితే అందులోని B12 నీటితో పాటు పోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే కడిగిన తర్వాతే కోయాలి. సరే, ఇప్పుడు ఈ విధానం నిజంగా పని చేస్తుందో లేదో ఒక ఉదాహరణతో చూద్దాం. రవికిషోర్ అనే వ్యక్తి B12 స్థాయి కేవలం 93. ఇది చాలా అంటే చాలా ప్రమాదకరమైనంత తక్కువ స్థాయి.
అయితే కేవలం కొన్ని నెలల పాటు సరైన ఆయుర్వేద ఆహారం, జీవనశైలిని పాటించిన తరువాత అతని B12 స్థాయి 241కి పెరిగింది. అది కూడా ఎటువంటి ఇంజెక్షన్లు, సప్లిమెంట్లు లేకుండా. ఇది మన జీర్ణ వ్యవస్థలో దాగియున్న శక్తికి ఒక గొప్ప నిదర్శనం.
కాబట్టి మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠమేమిటంటే, కేవలం లక్షణాలను అణిచివేయడం మీద కాకుండా సమస్య యొక్క మూలాన్ని పరిష్కరించడంపై దృష్టి పెట్టాలి. మనం మన జీర్ణ వ్యవస్థను పోషించడం ద్వారా మన శరీరం మొత్తాన్ని పోషించినట్లే. కాబట్టి మనందరం ఒక్కసారి ఈ ప్రశ్న వేసుకుందాం. మనం కేవలం కడుపు నింపుతున్నామా, లేక మన శరీరానికి నిజమైన శక్తిని, పోషణను అందిస్తున్నామా? ఎంపిక మన చేతుల్లోనే ఉంది. ఆరోగ్యంగా ఉండండి. నమస్కారం.